ఒలింపిక్స్లో భారతదేశానికి ఒక నిరాశ. గోల్డ్ మెడల్ కానీ బ్రాంజ్ మెడల్ కానీ ఖచ్చితంగా సాధిస్తుంది అని అనుకున్నటువంటి వినేష్ పొగట్ ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. దీనికి ప్రధానంగా ఆమె పోటీ పడుతున్నటువంటి 50 కిలోల విభాగంలో వెయిట్ ఒక 100 గ్రాములు ఎక్కువ ఉందన్న కారణంతో ఆమెను ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై చేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. ఇది యావత్ భారతదేశాన్ని కూడా విషాదంలో పడేసిందనమాట. వివరాల్లోకి వెళ్తే భారతావని గుండె బరువెక్కింది. ఒలింపిక్స్లో వినేష్పై అనర్హత వేటు, అధిక బరువే కారణం, పతక ఆశలో గల్లంతు. మంగళవారం అత్యుత్తమ ప్రదర్శనతో సంచలన ఆట తీరుతో ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్లో ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించిన తొలి భారత మహిళా రెజ్లర్గా వినేష్ చరిత్ర సృష్టించింది. దేశాన్ని సంబరాల్లో ముంచెత్తింది. ప్యారిస్లో దేశానికి తొలి స్వర్ణం లేదంటే రజతం అందించే దిశగా సాగింది. బుధవారం వినేష్ ఫైనల్ ఎప్పుడెప్పుడని భారతావని ఎదురుచూసింది. కానీ మధ్యాహ్నానికే చేదు వార్త చేరింది. వినేష్ మెడలో వాలాల్సిన పతకం జారి కింద పడిపోయింది. రజతం కాదు కదా, అసలు పతకమే దక్కకుండా పోయింది. ఉండాల్సిన బరువు కంటే 100 గ్రాములు ఎక్కువ ఉందనే కారణంగా వినేష్ను అనర్హురాలిగా తేలుస్తూ ఆమె విజయాలను రద్దు చేశారు. ఇది పరిస్థితి. ఉండాల్సిన బరువు 50 కిలోల కంటే 100 గ్రాములు ఎక్కువ ఉందని వినేష్ పొగట్ని ఇక ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై చేయడం జరిగింది. వినేష్ పోటీ పడిన విభాగం మహిళల 50 కిలోలు. పోటీ రోజు ఉదయం వినేష్ ఉన్న బరువు 50 కిలోల 100 గ్రాములు. ఇది అంటే 2 కేజీల కంటే ఆ 50 కిలోల కంటే 100 గ్రాములు బరువు ఎక్కువ ఉన్న కారణంగా ఆవిడని ఇక ఒలింపిక్స్ నుంచి డిస్క్వాలిఫై చేయడం జరిగిందనమాట.